హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు తయారు చేయబోయేది మసాలా పచ్చిశనగపప్పు కర్రీ. 100 గ్రాముల పచ్చనిపప్పు తీసుకొని ఇలా కుక్కర్లో వేసుకొని 2 విజిల్స్ రానిచ్చేస్తాను అంతేను. పక్కన ఒక గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక 2 గంటలు ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, తెరమాత గింజలు వేసుకోవాలి మనం. ఒక ఎండుమిర్చి, ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. అవి కూడా వేసేద్దాం. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటా ఉన్నప్పుడు ఒక 2 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు, మనం ఈ ఫ్రై అయ్యేలోపు ఇంకోటి చూపిస్తాను మీకు. టమాటాలు ఒక 3 మీడియం సైజ్ టమాటాస్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఒక చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగినట్టు కారం, వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి బాగా మనం. సాల్ట్ 1.5 స్పూన్ సాల్ట్. మనం వాటర్ ఏమి వేయకుండానే ఇది చిన్న మంట మీద మగ్గాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ సైజు ఎండు కొబ్బరి, 2 అంగుళాల అల్లం ముక్కలు, ఈ సైజు చిన్నులపాయి, ఇవి మిక్సీ పట్టుకుందాం.
ఇలా ఇలా మగ్గిపోయింది చూసారా మొత్తం. మనం ఆల్రెడీ కూడా ఇది మిక్సీకి వేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన పచ్చిశనగపప్పుని దీంట్లో వేసేద్దాం. బాగా కలుపుకొని కొత్తిమీర, మనం ఆల్రెడీ మిక్సీకి వేసుకున్న మసాలా పొడి, అన్నీ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ కర్రీ చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా చపాతీలకు కూడా వేరే కూర చేయాల్సిన అవసరం ఉండదు. మీకు వాటర్ కావాలి అనుకుంటే మనం ఇందా పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటిని పారపోయకుండా ఒక గ్లాసులోకి వేసుకొని ఆ వాటర్ వాడుకోవచ్చు. ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకున్నాము. ఇలా అయింది చూసారా, మసాలా పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మాత్రం ఇంకా చికెన్ కూడా తినరు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.